HBN టీవీకి స్వాగతం. గార్ల మండలంలో చోరీలకు పాల్పడుతున్న దొంగలను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు డీఎస్పీ తిరుపతిరావు మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ తిరుపతిరావు మాట్లాడుతూ మండల కేంద్రంలోని కొలిమికొట్టు బజారుకు చెందిన బాదావత్ కేస్లీ ఇంట్లో 2 లక్షల దొంగతనం జరిగినట్లు ఫిర్యాదు చేసింది. బాధితురాలు ఫిర్యాదు మేరకు గార్ల ఎస్ఐ రియాజ్ పాషా కేసు నమోదు చేశారు.
కేసు ఛేదించిన పోలీసులు కొలిమికొట్టం బజారుకు చెందిన మూడు నిఖిల్, బేతి అరవింద్ ఇద్దరు నిందితులు కలిసి గతంలో మైనర్ వయసులోనూ చోరీలు చేసి జల్సాలకు పాల్పడ్డారని, మళ్లీ జల్సాలకు డబ్బులు కావాలని నిందితులు ఇద్దరు కలిసి అదే బజార్లో నివసించే బాదావత్ కేస్లీ ఇంట్లో లేని సమయంలో దొంగతనం చేశారని తెలిపారు. నిందితుల నుండి 3 తులాల బంగారు చంద్రహారం, 2 తులాల వెంకటేశ్వర స్వామి ఉంగరం, చెవి దుద్దులు 2 జతలు, పాత బంగారు పుస్తలు బిళ్ళలు, 10 తులాల వెండి పట్టీలు, 3600 నగదు, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం నిందితులను రిమాండ్ పంపినట్లు తెలిపారు. ఈ దొంగతనం కేసు ఛేదించిన పోలీసు సిబ్బందికి డీఎస్పీ చేతుల మీదుగా రివార్డు అందజేశారు.
ఉన్నటువంటి బీరువాని పగలగొట్టి ఆ బీరువాలో ఉన్నటువంటి కొంత నగదు మరియు బంగారు ఆభరణాలు పోయినట్టుగా ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి ఎస్ఐ గాల గారు మరియు సిఐ బయ్యారం గారు మన జిల్లా ఎస్పీ గారి ఆదేశం మేరకు సిసిఎస్ టీం కూడా దీంట్లో పాల్పంచుకున్న అందరూ కలిసి మూడు నిఖిల్ అనే వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. అతను పట్టుకుని పోలీసులు తీసుకొస్తే అతను పోలీస్ స్టేషన్ నుంచి పారిపోయినాడు. పారిపోతూ పోతూ మీ పేరు చెప్పిన మందు అవుతానని చెప్పి బ్లాక్ మెయిల్ చేశాడు. దాని మీద కూడా మనం కేసు నమోదు చేసినాం. ఈరోజు నిఘా పెట్టి ఈరోజు ఉదయం సిసిఎస్ సిబ్బంది మరియు గార్ల ఎస్ఐ గారు పట్టుకోవడం జరిగింది. అంటే విచారణలో నేరాన్ని అంగీకరించి అతని వద్ద నుండి 3 తులాల చంద్రహారం, 2 తులాల వెంకటేశ్వర స్వామి ఉంగరం, చెవితిద్దులు ఒక 2 జతలు, పాత బంగారు పుస్తకాల పిల్లలు 2, 10 తులాల వెండి పట్టీలు, 3600 రూపాయలు నగదు, 2 సెల్ ఫోన్లు రికవర్ చేశారు. ఇతనితో పాటుగా బేతి అరవింద్ అనే వ్యక్తిని కూడా పట్టుకోవడం జరిగింది. ఇతను కూడా ఈ నేరంలో పాల్పంచుకున్నాడు. ఇద్దరు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. ప్రజలకు మా విజ్ఞప్తి, ఎవరు కూడా విలువైన వస్తువులు ఇంట్లో పెట్టి వెళ్ళరాదు. వెళితే పోలీసు వారికి సమాచారం అందించాలి, లేదా బ్యాంక్ డిపాజిట్ చేసుకోవాలి బ్యాంకులో. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వారి ఇళ్లలో సీసీ కెమెరాలని ఏర్పాటు చేసుకోవాలి, రక్షణ ఉంటుంది. ఒక ప్రతి సీసీ కెమెరా ఒక 100 మంది పోలీసు సమానం. ఇప్పటికే మా సిబ్బంది అందరూ కూడా అవేర్నెస్ క్యాంపులు అరేంజ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనకి ఈరోజు రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ డ్రగ్స్ అవేర్నెస్ క్యాంప్స్ పెడతా ఉన్నాం. అలాగే మాకు విజ్ఞప్తి ఏంటంటే యూత్ ముఖ్యంగా డ్రగ్స్ వాడద్దు, ముఖ్యంగా గంజాయి వాడద్దు. ఏమైనా సమాచారం ఉన్నా కూడా సమాచారాన్ని పోలీసు వారికి తెలియపరచండి, 100 కాల్ చేయండి. సమాజం గోప్యంగా ఉంటుంది. అందరం కష్టపడదాం, మన రాష్ట్రాన్ని డ్రగ్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాం. Thank you.